హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం లక్ష్మీదేవిని ఆహ్వానించే పద్మం ముగ్గును చాలా ఈజీగా ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ ముగ్గు మన ఇంటి ముందు వేసుకోవటం వలన ఇల్లు వాకిలి ఎంతో నిండుగా మరియు చాలా కళగా ఉంటుంది. ఈ ముగ్గును చూడగానే మనకు ఒక పాజిటివ్ వైబ్ని కలుగుతుంది. ఈ ముగ్గును శుక్రవారం మరియు మంగళవారం వేసుకుంటూ ఉంటారు. చాలా నిండుగా మరియు నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మా చార్విక్ ఒక చిన్న కథ చెప్తాడు, అందరూ వినండి.
అనగనగంట ఒక దొంగ బావ ఉన్నాడు. ఆ తర్వాత ఆ చెంచులు వచ్చి ఆ డబ్బులు చూసి నన్ను మోసం చేసి అని చూస్తే అప్పుడు నా వంతు అన్నాడు. ఆ తర్వాత డబ్బంతా ఒట్టుపోయాడు. ఆ తర్వాత అయ్యో నా డబ్బులు సెన్సులు ఒట్టుపోయాడు దొంగ. అప్పుడు అందు జనాలు విని ఆ తర్వాత చిత్రబాతాడు, ఇంకా చిత్రబాతాడు అంతే. ఇంకా
కథ అందరికీ నచ్చిందా అండి? కథ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. మాకు కూడా ఎప్పటికప్పుడు ఇలా క్యూట్ క్యూట్గా చెప్తూ ఉంటాడు మా చార్వి. వినడానికి కూడా చాలా బాగుంటాయి. చిన్న వయసులో ఇలా కథలు చెప్పడం అంటే చాలా గ్రేటే కదా. మీకు కూడా కావాలి, ఎలా ఉందో ఒపీనియన్ కూడా తెలియచేయండి కామెంట్ ద్వారా. దానివల్ల ఎంకరేజ్మెంట్లో ఉంటుంది కదా. అంతే అండి, ముగ్గు కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీగా వేసుకోవచ్చు. రాలేని వాళ్ళు కూడా ఒకసారి చూసినా చాలా క్విక్గా నేర్చుకుంటారు. ముగ్గు అయిపోయిన తర్వాత నాలుగు వైపులా ఇలా బార్డర్స్లా లైన్స్లా గీయండి. సింపుల్గా నీట్గా చూడడానికి కూడా బాగుంటుంది. దానిపైన కొంచెం పసుపు యాడ్ చేసి దానిపైన కొంచెం కుంకుమ యాడ్ చేయడం వల్ల కొంచెం పాజిటివ్ వైపు తీసుకొస్తుంది. పసుపు కుంకుమ వేసిన వెంటనే ముగ్గు కూడా చాలా నిండుగా బాగా కనిపిస్తుంది. వీడియో చివరిలో మళ్ళీ చార్విక్ మాట్లాడాడండి, ఆ మాటలు మిస్ అవ్వద్దు. వీడియో చివరి వరకు చూడండి. చూసి మాటలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. చాలా క్యూట్గా నీట్గా బాగా మాట్లాడాడండి. విని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని ముగ్గుల కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.